ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ స్వర్ణాకర్షణ కాలభైరవాయ నమో నమః. ఓం శ్రీ నరదృష్టి నివారణ కాలభైరవాయ నమో నమః. ఓం కాలకాలాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో శ్రీ స్వర్ణాకర్షణ కాలభైరవ ప్రచోదయాతు. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాళభైరవ భగవద్బంధువులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు అందరికీ, సనాతన హిందూ ధర్మ పరిరక్షకులకు, సంరక్షకులకు, జ్యోతిష అభిమానులకు స్వాగతం పలుకుతూ నూతన ఆంగ్ల సంవత్సరం ప్రారంభం అయిన తర్వాత జనవరి నెలలో ద్వితీయార్థంలో అనగా పదహారవ తారీఖు నుండి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు ముప్పై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు. గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ఆ యొక్క నరదృష్టి నివారణ కాళభైరవ స్వామి యొక్క ఆశీస్సులు అందరిపైన ఉండాలని, ఒక్కొక్క మాసంలో ఒక్కొక్క కాళభైరవుడు ఉంటాడు కనుక ఈ యొక్క పుష్యమాసంలో శుక్లపక్ష అష్టమి పూర్ణిమ సందర్భంగా శ్రీ క్షేత్రపాలక కాళభైరవ స్వామి వారి యొక్క ఆశీస్సులు అందరినీ చల్లగా చూడాలని, ఎవరైతే ఏ ఏ వృత్తులైతే చేస్తున్నారో విద్య, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ, రాజకీయ సేవా రంగాల్లో ఉండబడినటువంటి వారందరికీ కూడా సకల అష్టకష్టాలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలను ప్రసాదించాలని శ్రీ క్షేత్రపాలక కాళభైరవ స్వామివారిని అందరిపైన నరదృష్టి నివారణ కలగాలని నరదృష్టి నివారణ కాళభైరవ స్వామివారిని వేడుకుందాం. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఒకసారి వీక్షింపచేద్దాం. మేషరాశిలో గురు సంచార స్థితి, కన్యరాశిలో కేతు సంచార స్థితి, వృశ్చిక రాశిలో శుక్ర సంచార స్థితి, ధనస్సు రాశిలో కుజుడు మరియు బుధ సంచార స్థితి, మకర రాశిలో ఏడాది తర్వాత రవి సంచార స్థితి, కుంభరాశిలో శనైశ్వర స్వామివారు స్వక్షేత్ర సంచార స్థితి, మీనరాశిలో రాహు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి. పంతొమ్మిదవ తారీఖున శుక్ర భగవానుడు ధనుసు రాశిలోకి సంచార స్థితి ఈ విధంగా ఉంది. కర్కాటక రాశి వారు పుష్యమాసంలో గురువారం పుష్యమి నక్షత్ర సందర్భంగా గురు పుష్యార్క యోగ సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటించడం వలన అష్టమ స్థానంలో జరుగుతూ ఉండబడినటువంటి శని దోష నివారణ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. కర్కాటక రాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయనగా పునర్వసు నక్షత్రంలోని చివరి పాదమైన నాలుగో పాదము, పుష్యమి నక్షత్రంలోని నాలుగు పాదాలు, ఆశ్లేష నక్షత్రంలోని నాలుగు పాదములు కలిపితే కర్కాటక రాశి. అలాగనే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లో లేనటువంటి కారణం చేత పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకొని ప్రయత్నం చేయాలి. అవి ఏ అక్షరాలు ఒకసారి పరిశీలన చేద్దాం. హి, హు, హే, హో, డా, డి, do, day, do అక్షరాల వారందరూ కర్కాటక రాశి జాతకులే. కర్కాటక రాశి యొక్క అధిపతి చంద్రుడు. ఈ యొక్క పుష్యమాసం అవడం, ఇక్కడ పునర్వసు నక్షత్రం చివరి పాద నాలుగో పాదము, ఈ పుష్యమి నక్షత్రము, ఈ పుష్యమాసంలో గురువారం రోజు గురుపుష్యార్క యోగం రోజున ప్రధానంగా కర్కాటక రాశి వారందరూ కూడా తెలుపు వస్త్రాన్ని కానీ పసుపు రంగు వస్త్రాన్ని కానీ రెండింటినీ మీరు తీసుకోగలగాలి. ఇంకొంచెం శక్తి కలిగింది ఒక నీలం రంగు క్లాతు, తెలుపు దాంట్లోనేమో బియ్యాన్ని, పసుపు రంగులో ఏమో శనగపప్పును, ఈ యొక్క నీలం రంగు కానీ నలుపు రంగు దాంట్లో తెల్లటి నువ్వులను మూడింటిని మూటకట్టి తెల్ల జిల్లడి యొక్క వృక్షానికి మూట మీ యొక్క ముడుపును సమర్పించుకొని ఒక ఇరవై ఏడు ప్రదక్షిణలు చేసి మీరు మూడు రోజులు వరుసగా దీపం పెట్టినట్లయితే ఈ అష్టమ స్థానం యొక్క శని దోషమంతను కూడా ఆ యొక్క తెల్ల జిల్లడి యొక్క వృక్షం స్వీకరింపజేసి నూతనమైనటువంటి ఉజ్వలమైనటువంటి బంగారు భవిష్యత్తుకు ఆయుష్ను, ఆరోగ్యాన్ని, ఆనందాన్ని పంచిపెట్టేటువంటి అవకాశాలను మీకు భగవంతుడు కలిగిస్తాడు అని చెప్పి గుర్తు పెట్టుకోగలగాలి. అలాగనే వీరికి తృతీయంలో కేతు సంచార స్థితి ఉండడం వలన స్వతహాగా తెలాలి, ఎదుటి వ్యక్తులు చెప్తే వినాలి, కనీసం తల్లిదండ్రుల మాటన వినగలిగితే మీకు మంచి కాలం ఉందని చెప్పి గమనించాలి. అలాగనే పంచమ స్థానంలో శుక్ర సంచార స్థితి ఉండడం వలన తల్లిదండ్రులు ఆందోళన పడుతూ ఉంటారు, మా అబ్బాయికి కానీ మా అమ్మాయికి కానీ వివాహం కావడం లేదు, పిల్లల యొక్క చదువులు, పిల్లల యొక్క అభివృద్ధిలో కొన్ని ఆటంకాలు కలుగుతూ ఉంటాయి అని. ఈ యొక్క విధి విధానాన్ని పాటించగలిగినట్లయితే కలత్రత దోషం తొలగిపోయి సంతానంలో సంతానానికి మంచి కలుగుతుందని చెప్పి గమనించాలి. ఆరో స్థానంలో కుజుడు బుధ సంచార స్థితి ఉండడం వల్ల భూములు, వాహనాలు, క్రయ విక్రయాలు, సొంత గృహ భవన నిర్మాణ కార్యక్రమాల్లో మంచి కాలం ఉందని చెప్పి గమనించాలి. సప్తమంలో రావి సంచార స్థితి ఉండడం వలన వాహన ప్రమాదాలు స్వల్పంగా పంచి పొంచి ఉన్నాయి కనుక మితిమీరిన వేగం పనికిరాదు. సకాలంలో తిండి, సకాలంలో వ్యాయామం అవసరమని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. అష్టమంలో శని సంచార స్థితి ఉండడం వలన మీ జన్మ నక్షత్రం రోజున అష్టమి పూర్ణిమ తిథి ఎందును దూరావాయు జల ప్రయాణాలు, పంచభూతాలతో, యంత్రాలతో, ఆయుధాలతో దయచేసి చెలగాటం ఆడవద్దు. భాగ్యస్థానంలో రాహు సంచార స్థితి ఉండడం వలన భార్యాభర్తలు ఒకరికొకరు ప్రేమానురాగాలుగా పంచుకోండి, అభిప్రాయాల్ని పంచుకోగలిగినట్లయితే ఉన్నతమైన భవిష్యత్తు మీదని చెప్పి గమనించాలి. రాజ్యస్థానంలో గురువు ఉండడం వలన గృహాల్లో, ఉద్యోగాల్లో మార్పు, ప్రమోషన్స్, ఉద్యోగం లేని వారికి ఉద్యోగం వచ్చే అవకాశాలు చాలా అధికంగా ఉన్నాయి. అలాగే జల సంబంధమైన వ్యాపారాలు, వ్యవసాయ సోదరి సోదరీమణులకు, హోటల్ వ్యాపారాలు, స్వర్ణకారిత వ్యాపార కార్యక్రమాలు వారందరికీ కూడా కొద్దిపాటు ఓపికగా భగవంతుడు దగ్గర ఉండడం వలన బాధలు తొలగిపోయి అదృష్టానికి స్వాగతం పలుకుతారు అని చెప్పి గమనించాలి.